Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం అన్ని రకాల చర్మ వ్యాధులను తగ్గించే ఒక అద్భుతమైనటువంటి చిట్కాను తెలుసుకుందాం. చర్మ వ్యాధులు చాలా రకాలుగా ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన చర్మ వ్యాధులు, దురదలు ఉంటాయి, దద్దులు ఉంటాయి, కురుపులు వస్తుంటాయి, ఎగ్జిమా, ఎలర్జీ, తామర, గజ్జి, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి చర్మ వ్యాధులు మనం తరచుగా చూస్తుంటాం. కొంతమందికి ఏదైనా ఆహార పదార్థాలు తినగానే దద్దుల్లాగా రావడం, దురద పెట్టడం, శరీరం అంతా పొక్కినట్టు అవ్వడం, లేదంటే పొడి పారిపోవడం, చారల్లా కావడం, చాలా రకాలైనటువంటి స్కిన్ డిసీజ్ మనం చూస్తుంటాం. సో వీటన్నిటిని కూడా క్యూర్ చేయడానికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్తున్నాను. చిట్కా చాలా సింపుల్, ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. దీన్ని క్రమం తప్పకుండా నలభై ఐదు రోజుల నుంచి అరవై రోజులు వాడినట్లయితే మీ అన్ని రకాల చర్మ వ్యాధులు అనేవి పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాదు, ఇది బోధకాలు, సోరియాసిస్ వంటి వాటిలలో కూడా మంచి ఉపయోగకారిగా పనిచేస్తుంది. అదే సరస్వతి ఆకు చూర్ణం. సరస్వతి ఆకు చూర్ణం అనేది చాలా మంది ఏమనుకుంటారంటే సరస్వతి అని పేరుంది కాబట్టి ఇది మెదడుకు మంచి బలాన్ని ఇస్తుంది, జ్ఞాపక శక్తి పెంచుతుంది, చక్కగా అంటే మైండ్ మంచి స్ట్రెస్ నుంచి తప్పిస్తుంది అని చాలా మంది అనుకుంటారు. అది కూడా కరెక్టే. అయితే అది కేవలము దీనికే కాకుండా అన్ని రకాల చర్మ వ్యాధులను క్యూర్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. అది ఎలా వాడాలి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి ఈ ఈ సరస్వతి ఆకు చూర్ణము ఒక యాభై గ్రాములు తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, సరస్వతి ఆకు చూర్ణం ఒక యాభై గ్రాములు తీసుకోండి. సరస్వతి ఆకు చూర్ణంతో పాటు ఒక యాభై గ్రాముల జీలకర్ర పొడి, గుర్తుపెట్టుకోండి, యాభై గ్రాముల జీలకర్ర పొడి. ఈ రెండింటిని పొడి చేసి మంచిగా భద్రపరచుకోండి. ప్రతిరోజు ఉదయం పూట ఒక చెంచాడు మోతాదులో తేనె, ఒక చెంచాడు తేనె కలుపుకొని ఉదయం పూట పరికడుపున కనుక ఈ మిశ్రమాన్ని తీసుకుంటున్నట్లయితే అన్ని రకాల శరీర ఇన్ఫెక్షన్స్, ఎలర్జీలు, దద్దులు అన్ని పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ చిట్కా. సరస్వతి ఆకు చూర్ణము సమానముగా జీలకర్ర పొడి, అంతే రెండు. ఈ రెండింటిని సమానంగా కలుపుకొని తేనెలో కలుపుకొని ఒక చెంచా మొదలు తేనెలో కలుపుకొని ఉదయం పూట తీసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇక ఏ చర్మ వ్యాధుల డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, లోషన్స్ రాయాల్సిన అవసరం ఉండదు, ట్యాబ్లెట్లు, యాంటీమెంట్లు ఇవి ఏ వీటితోటి మీకు సమస్యలతోటి అసలు ప్రాబ్లం లేకుండా క్యూర్ అవుతుంది. అంతేకాదు, తెల్ల బొల్లి మచ్చలు, ఈ బొల్లి మచ్చలు ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఇదే మిశ్రమాన్ని, ఇదే తేనెతో కలిపిన మిశ్రమాన్ని దానిపైన లేపనం లాగా అప్లై చేయండి. దానివల్ల తెల్ల బొల్లి మచ్చలు కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఈ చిట్కా అనేది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది, చాలా అద్భుతంగా కూడా పనిచేస్తుంది. చిట్కాలు స్టార్టింగ్లో రిజల్ట్ పెద్దగా చూపించకపోయినా అది శరీరానికి అలవాటు పడి కొంత టైం వరకు మనం వెయిట్ చేసినట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితాన్ని, దీర్ఘకాలిక నివారణ మనం పొందవచ్చు. ఓకే, కాబట్టి చాలా మంది కూడా ఈ సమస్యలతో బాధపడుతున్నారు. ఎంతోమంది ఫోన్ చేసి కూడా అడుగుతుంటారు, ఫొటోస్ పెడుతుంటారు, ఇలా ఉంది, ఎలా అలా ఉంది, దీనికి ఏదైనా చిట్కా చెప్పని. ఈ చిట్కా ఇలాంటి వాటన్నిటికీ కూడా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.